33వ డివిజన్లో ప్రారంభమైన సమస్య మీది పరిష్కారం నాది కార్యక్రమం. 33వ డివిజన్లో డివిజన్ అధ్యక్షుడు కరణం హజరత్ నాయుడు ఆధ్వర్యంలో సమస్య మీది పరిష్కారం నాది అనే కార్యక్రమాన్ని బుధవారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి తిరిగి ప్రజలతో కలిసి కూటమి ప్రభుత్వం గత 14 నెలల్లో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు మరియు సూపర్ 6 పథకాల గురించి వివరించారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకుని కొన్ని సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించగా, మరికొన్ని సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నెం పెంచల్ నాయుడు, బీజేపీ నాయకులు మండల ఈశ్వరయ్య, జిల్లా టీడీపీ నాయకులు జలదంకి సుధాకర్, స్థానిక కార్పొరేటర్ కరణం మంజుల, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెల్లూరు నగరంలోని 33వ డివిజన్లో సమస్య మీది పరిష్కారం మాది అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన డివిజన్ కార్పొరేటర్ మంజుల గారికి కూటమి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం దాటిపోయిన తర్వాత ఎలాంటి సంక్షేమ పథకాలకి ఇబ్బంది లేకుండా సంక్షేమ పథకాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా స్థానికంగా ఉండే సమస్యలు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని వాటి పరిష్కారం కోసంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, నిత్యం ప్రజల్లో ఉండి వాళ్ళ బాగోగులు చూడటం స్థానిక కార్పొరేటర్గా బాధ్యత కాబట్టి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు కూడా శ్రీధర్ రెడ్డి గారు కూడా ఎప్పుడు జనాల్లో ఉంటూ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తుంటారు. ఇలాంటి సమయంలో మనం కూడా డివిజన్లోని అన్ని సమస్యలు తెలుసుకొని దాని పరిష్కార బాధ్యత మన మీదే ఉంటుంది కాబట్టి మనం వల్ల మనం చేసి మిగతా అన్ని శాసనసభ్యులు చెప్పి వారి ద్వారా సమస్య పరిష్కారం చేసుకునే దానికి అవకాశం ఉంది. అదేవిధంగా రేషన్ కార్డులు వదిలి దాదాపుగా 3 నెలలు అవుతుంది. పింఛన్లు కూడా వదలాల్సిన అవకాశం కూడా ఉంది కాబట్టి సచివాలయాలకు వెళ్తే జనాలకు సరైన సమాధానం, సరైన న్యాయం జరగటం లేదని ఒక అభిప్రాయం ఉంది. దీన్ని కూడా పోగొట్టాల్సిన బాధ్యత కూటమి నాయకులుగా మా మీద ఉంది కాబట్టి ఒకసారి దీన్ని కూడా శాసనసభ్యుల దృష్టికి వెళ్ళి ఒకసారి అన్ని సచివాలయాలతో కలిసి మీటింగ్ పెట్టి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేని పరిపాలన అందించాలనే భాగంగా ఈరోజు సమస్య మీద పరిష్కారాన్ని భాగమనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో ప్రజలందరూ కూడా తమ సమస్యని స్థానిక నాయకుల దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం కోసం కూడా మీరందరూ కూడా మాతో సహకరించాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 33వ డివిజన్లోని నేతాజీ నగర్లో సమస్య నీది పరిష్కారం బాధ్యత మాది, సమస్య మీది పరిష్కారం బాధ్యత మాది అనే కార్యక్రమాన్ని చేపట్టాం. గౌరవనీయులైన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి స్ఫూర్తితో ఈరోజు ఈ 33వ డివిజన్లోని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే 33వ డివిజన్లోని ఇప్పటికే చాలా చాలా అభివృద్ధి పనులు రూరల్ ఎమ్మెల్యే గారు అయితే శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు ఎంతో దాదాపు 5 కోట్లు వ్యయంతో చాలా అభివృద్ధి పనులు, రోడ్లు, డ్రైన్లు, వీధి స్తంభాలు కానీ ప్రతి ఒక్కటి కూడా దాన్ని నెరవేర్చడం జరిగింది. దాంట్లో భాగంగా అది చాలా తక్కువేనని చెప్పని ఇంకా కూడా ఏదన్నా సమస్య ఉంటే ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఆడ ఏదన్నా సమస్య ఉంటే తెలియజేస్తే మా కూటమి నాయకులకు కానీ, మా దృష్టికి కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలకు కానీ, బూత్ ఇన్ఛార్జీలకు కూడా ఏదన్నా సమస్య ఉంటే తెలియజేస్తే దాన్ని ఇక్కడే సమస్య కానీ పరిష్కారం అయ్యే ఉంటే ఇక్కడే చేస్తాం. లేదు అది దాన్ని మాకు దాటేసిన సమస్య అయితే రూరల్ శాసనసభ్యుల కార్యాలయానికి తీసుకువెళ్ళి దాన్ని పరిష్కరించే విధంగా ముందుకు పోతామని కోరుకుంటూ ఈ సమస్యను కూడా ఎక్కడ ఎప్పటికప్పుడు ఈరోజు ఈ డోర్ టు డోర్ ప్రతిరోజు కూడా ఇంటింటికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి కూడా దీన్ని కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర చంద్రబాబు నాయుడు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి రెండు సమానంగా ఒక్కొక్క సూపర్ సిక్స్లో భాగంగా ఒక్కోటి ఒక్కోటి కూడా అమలు చేసుకుంటూ వచ్చారు. మీ ఇంట్లో పెన్షన్ కానీ గతంలో ఉండే పరిస్థితికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. చూస్తున్నారు కదా, గతంలో మనకి చెత్త పన్నుని అది అనేక రకాలుగా ఇబ్బందులు ఉండేటివి. ఇప్పుడు అది ఏమి లేకుండా ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటూ పెన్షన్లు కూడా మీ ఇంటికి పెంపుదల పెన్షన్ కూడా పెంచి మీ ఇంటికి వద్దకే దాన్ని తీసుకొచ్చే పరిస్థితి. అందుకే ఏ సమస్య ఉన్నా కూడా మా కూటమి నాయకుల దృష్టికి కానీ తీసుకొని వస్తే ఇక్కడికి ఇప్పటికే ఏదన్నా ఉంటే పరిష్కరించే ముందుకు పోతామని. అలాగే కూటమి గవర్నమెంట్ వచ్చి దాదాపు 14 నెలలు పూర్తయింది కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఇంకా కూడా ఏదన్నా చేయాల్సినట్టు కూడా ఉన్నాయి. అవి కూడా మేము ఈ 33వ డివిజన్ ప్రజలు అందరూ కూడా మా మీద నమ్మకం ఉండిచ్చి కార్పొరేటర్ గెలిపిస్తే ఈరోజు ఈ టీడీపీ గవర్నమెంట్లో మా శ్రీధర్ అన్న గారు నాపై నమ్మకం ఉండిచ్చి డివిజన్ అధ్యక్షుడిగా బాధ్యతలు కూడా చేపట్టి ఇవ్వటం జరిగింది. దాన్ని ఎప్పుడు ఈ టీడీపీ డివిజన్ అధ్యక్షుడిగా అలా క్లస్టర్ ఇన్ఛార్జ్గా, బూత్ ఇన్ఛార్జీలు కూడా ప్రతి ఒక్కరూ కూడా అందరం కూడా కలిసి ఈ 33వ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కరిస్తాం, ముందుకు పోతామని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు ఉన్న క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు కూడా సీనియర్ నాయకులు ఇందాకే ఈశ్వరయ్య గారు కూడా విచ్చేశారు, మన్నెం పెంచల నాయుడు గారు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మహిళా నాయకులు కానీ అందరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని కార్పొరేటర్ ఎన్నుకోవటం చాలా చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే నిరంతరం ప్రజా సమస్యల మీద ఎప్పుడూ పోరాటమే కాదు, మనం అధికారం వచ్చినప్పటి నుంచి అందరికి అందుబాటులో ఉన్న వ్యక్తులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అలాగే స్థానిక కార్పొరేటర్. అందువల్ల ఏంటంటే మనకి ప్రజా సమస్యలు ఎక్కువగా ఉండవు బహుశా నాకు తెలిసి. ఎందుకంటే ఎప్పుడు అందుబాటులో ఉంటాం కాబట్టి ఏమన్నా చిల్లరమల్లగా ఏది ఉన్నా మన కార్పొరేటర్ దృష్టికి, అదేవిధంగా మన స్థానిక నాయకులు కూటమి నాయకుల దృష్టికి తీసుకొస్తే దానికి ఎప్పటికప్పుడు పరిష్కారం చేసేదానికే ఈ డోర్ టు డోర్ కార్యక్రమం స్టార్ట్ చేయటం జరిగింది. అందువల్ల ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి వార్డు ప్రజలకు కోరుకుంటూ ఉన్నాను. నమస్కారం.
ఈరోజు నెల్లూరు రూరల్ పరిధిలోని 33వ డివిజన్ నందు సమస్య మీది పరిష్కరించే బాధ్యత మాది అనే కార్యక్రమానికి మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధరన్న గారి, రాష్ట్ర టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధరన్న గారి స్ఫూర్తితో ఈరోజు 33వ డివిజన్ నందు సమస్య మీది పరిష్కరించే బాధ్యత మాది అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడి 14 నెలల వ్యవధిలో 33వ డివిజన్లోనైతే రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధరన్న గారి సహాయ సహకారాలతో 5 కోట్ల రూపాయల నిధులతో 33వ డివిజన్ని అభివృద్ధి పనులు చేయడం జరిగింది. కాలువలు కానివ్వండి, కలవర్ట్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, గతంలో ఇవన్నీ చాలా అస్తవ్యస్తంగా ఉండేటివి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రం అనేక ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా వెనకడుగైతే వేయకుండా ఈరోజు అభివృద్ధి, సంక్షేమము రెండు సమంగా అభివృద్ధి ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా 33వ డివిజన్ ప్రజలు మమ్మల్ని నమ్మి మాపై ఎంతో నమ్మకం ఉంచి మమ్మల్ని కార్పొరేటర్గా గెలిపించడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మేము ఎల్లప్పుడూ 33వ డివిజన్ ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ మా దృష్టికి వచ్చిన ప్రతి ఒక్క సమస్యని కూడా మేము రూరల్ శాసనసభ్యులు శ్రీధరన్న గారి సహాయ సహకారాలతో తీర్చుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాము. ఇప్పటికైతే మా డివిజన్లో చాలా వరకు అయితే సమస్యలన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా వరకు పూర్తి చేయగలిగాము. ఇంకా కూడా చేయవలసినవి చాలా ఉన్నవి. ఎల్లప్పుడూ కూడా ఇవన్నీ ఈ సమస్యలన్నిటి మీద కూడా మేము ప్రతి నిత్యము ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ సమస్యని కూడా మా దృష్టికి తీసుకొచ్చిన ప్రతి సమస్యని కూడా మా రూరల్ శాసనసభ్యులు శ్రీధరన్న గారి దృష్టికి తీసుకెళ్ళి ఎప్పుడూ కూడా చూసుకుంటూ ఉంటారు. ఆ నమ్మకాన్ని మేము ఎల్లవేళలా కాపాడుకుంటూ శక్తి మేరకు శక్తి వంచన లేకుండా 33వ డివిజన్ని అభివృద్ధి పదంలో నడిపించే దిశగా ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.